Welcome to Navata T V. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా మనం ప్రధాన వార్తా దినపత్రికల్లో ఉండేటటువంటి విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడు పేపర్లో హైకోర్టుకి నలుగురు కొత్త న్యాయమూర్తులు నియమించడం జరిగింది. అందులో గౌసమీర మహుద్దీన్ మొహనుద్దీన్ ఒకటి, రెండు సుద్దా చలపతిరావు, ఒకటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్. తెలంగాణ హైకోర్టును కొత్తగా నలుగురు న్యాయమూర్తుల నియామకానికి సుప్రీంకోర్టు కొలీజియంను సిఫార్సు చేసిందంట. అయితే న్యాయవాదుల కోటా నుంచి ఎంపిక చేసిన వారిలో గౌస్ మీరా మొహనుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాకిటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్ గా ఉన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని కొలీజియం ఈ నెల ఒకటి రెండు తేదీల్లో సమావేశమై ఎనిమిది హైకోర్టులకు ముప్పై ఆరు మంది న్యాయమూర్తుల నియామకానికైతే చర్యలు చేపట్టడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే నకిలీ రోగులు, అడ్డదారి అనుమతులు, లంచాలు ఎరవేసి అధికారులు లోబర్చుకునే అక్రమాలు వైద్య కళాశాలలపై సిబిఐ కొరడా జల్పించింది. ఈ క్రమంలో నకిలీ రోగులు అంటే తెలుగు రాష్ట్రాల్లో ముగ్గురు దళారులు, ఇద్దరు విద్యా సంస్థల ప్రతినిధులపై కేసులు కూడా నమోదైనట్టు తెలుస్తుంది. అయితే డమ్మీ బోధకులు, నకిలీ రోగులతో అక్రమాలకు పాల్పడుతూ అడ్డదారులో అనుమతులు తెచ్చుకుంటున్నటువంటి వైద్య కళాశాలలపై సిబిఐ అయితే కొరడా జరిపించింది. అయితే వైద్య కళాశాలల తనిఖీలప్పుడు తమకు అనుకూలంగా నివేదికలు తెప్పించుకునేలాగా ప్రభుత్వ ఉద్యోగులతో కుమ్మక్కయ్యారనే విషయమే దేశవ్యాప్తంగా సిబిఐ ముప్పై ఆరు మందిపై కేసు నమోదు చేయడం జరిగింది. అందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు ఐదుగురు ఉంటే ఆ ఆంధ్రప్రదేశ్ లో డాక్టర్ బి హరిప్రసాద్, ఈయన ఉమ్మడి అనంతపురం జిల్లా కదిరి, డాక్టర్ కిషోర్ కుమార్ విశాఖపట్నంలోని అక్కయ్యపాలెంలో ఉంటారు. నెక్స్ట్ వెంకట్, ఈయన కూడా విశాఖపట్నం గాయత్రి వైద్య కళాశాల డైరెక్టర్. వీళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. మరి తెలంగాణలో చూసుకున్నట్లయితే జోసెఫ్ కొమ్మారెడ్డి, ఆయన వరంగల్లోని Father Columba Institute of Medical Science లో ఉంటారు. డాక్టర్ అంకం రాంబాబు, ఈయన ఈయన కూడా హైదరాబాద్ శ్రీనగర్ కాలనీ. ఈ తదితరులపై జూన్ ముప్పైన ఢిల్లీ సిబిఐ అయితే కేసు నమోదు చేసింది. అసలు విషయానికి వస్తే కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, జాతీయ మెడికల్ కమిషనర్ ఉద్యోగులు దేశవ్యాప్తంగా పలువురు దళారులు వివిధ వైద్య కళాశాలలకు చెందిన ప్రతినిధులతో కుమ్మక్కై అవినీతి, అధికార దుర్వినియోగం పాల్పడినట్టు సిబి సిబిఐ ఎఫ్ఐఆర్ లో పేర్కొంది. అయితే దీనిలో పెద్ద మొత్తంలో లంచాలు తీసుకున్నారంటే వీరందరూ కూడా వైద్య కళాశాలలకు అనుమతులు ఇచ్చేందుకు, ఉన్న వాటిని పునరుద్ధరించే పునరుద్ధరించేందుకు జాతీయ మెడికల్ కమిషన్ ఎన్ఎంసి అధికారులు వస్తువులు పరిశీలిస్తారు. అయితే వస్తువులు పరిశీలించాక చాలా వైద్య కళాశాలలు సరైన ప్రమాణాలు పాటించడం లేదన్న ఆరోపణలు ఎదుర్కొన్నప్పటికీ ఎప్పటి నుంచి ఉండగా మరి ఇలాంటి విద్యా సంస్థలు దళారుల ద్వారా అక్రమాలకైతే పాల్పడుతున్నాయి. ఎందుకంటే కనీస ప్రమాణాలు కూడా లేని వాటికి కూడా దొంగ సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. దీని ఫలితంగా ఏంటంటే ఆ రోగులు రోగులు ప్రాణాలకే ప్రమాదం వాటిల్లో ఎలా ఉందని చెప్పేసి అని చెప్పి ఆ మరి సిబిఐ తేల్చి చెప్పడం జరుగుతుంది.
మరైతే ఈ దళారులు లంచాలు ఎరవేసి అధికారులు లోబరుచుకున్నారని ఇందులో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు చెందిన పూనం మీనా, ధర్మవీర్, పీయూష్ మల్యాన్, అనూప్ జైస్వాల్, రాహుల్ శ్రీవాత్సవ అలాగే చందన్ కుమార్లు ఉన్నారని సిబిఐ ప్రాథమికంగా అయితే గుర్తించింది. ఎఫ్ఐఆర్ లో పేర్కొన్న వివరాల ప్రకారం పెద్ద మొత్తంలో లంచాలు తీసుకొని ఎన్ఎంసీ అధికారులు ఎప్పుడు తనిఖీ వస్తా తనిఖీకి వస్తారన్న వివరాలను ముందుగానే వారు దళారుల ద్వారా ఆయా వైద్య కళాశాలకైతే సమాచారం అయితే అందించేవారంట. అయితే దాంతో తనిఖీలు జరగడానికి ముందు ఆయా వైద్య కళాశాలలు తాత్కాలిక వసతులు, నకిలీ బోధకులను సమకూర్చుకునేవి, నకిలీ రోగులను కూడా రప్పించేవి, సిబ్బంది హాజరు నమోదు చేసే బయోమెట్రిక్ యంత్రాన్ని కూడా ఏమార్చి బోధన సిబ్బంది చాలా కాలంగా పనిచేస్తున్నట్లు చూపించేవి. ఇంత దారుణంగా ఈ ప్రమాణాలు లేని ఈ వైద్యానికి సంబంధించినటువంటి వైద్య కళాశాలలన్నీ ఈ దందాలకి పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా తెలుగు రాష్ట్రాలు ఉండడం కూడా ఒకంత ఆ బాధపడాల్సిన విషయంగా మనం అనుకోవచ్చు. అయితే బడి పిల్లలు ఐఐటిలో చదవచ్చు. పది ఇంటర్ విద్యార్థుల కోసం ఐఐటి మద్రాసులో పది ఆన్లైన్ కోర్సులు ఉన్నాయి. అంటే మరి జాబితాలో A I, aerospace, law, games and puzzles ఉన్నాయి. అయితే ఆగస్ట్ బ్యాచ్ లో ప్రవేశానికి ఈ నెల ఇరవై ఐదవ తేదీ అయితే గడువు చెప్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఐఐటిలో ఇంజనీరింగ్ డిగ్రీ, పీజీ కోర్సులు అందుబాటులో ఉండగా ఐఐటి మద్రాస్ వినూత్నంగా పదో తరగతి అలాగే ఇంటర్ విద్యార్థులకు ఆన్లైన్ లో కోర్సులు అందుబాటులోకి తెచ్చింది. పాఠశాల స్థాయిలోనే విద్యార్థులకు ఆధునిక సాంకేతికతలు, సామాజిక శాస్త్రాలు పరిచయం చేస్తే భవిష్యత్తులో వారు ఆవిష్కర్తలుగా మారేందుకు పునాది పడుతుందనే ఉద్దేశంతో ఎనిమిది వారాల కోర్సులకైతే శ్రీకారం చుట్టింది. స్కూల్ కనెక్ట్ పేరిట గతేడాది రెండు ఈ కోర్సులను బోధించగా ఈ విద్యా సంవత్సరం వాటి సంఖ్య పదికి అయితే పెంచడం జరిగింది. మరి పాఠశాలల ద్వారానే చేరాలంట. అయితే మూడో బ్యాచ్ ఆగస్టు, అక్టోబర్, జనవరిలలో ప్రవేశాలు అయితే జరుగుతాయి. అయితే నామమాత్రపు ఫీజు వసూలు చేస్తారు. ఆసక్తి ఉన్న పదో తరగతి ఇంటర్ విద్యార్థులు తమ పాఠశాల, జూనియర్ కళాశాలల ద్వారానే పేర్లు నమోదు చేసుకోవాలి. అందుకు తొలుత ఆయా విద్యా సంస్థలు స్కూల్ కనెక్ట్ ప్రోగ్రామ్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ పథకంలో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా రెండు వేల మూడు వందలకు పైగా పాఠశాలలు అనుసంధానమయ్యాయి. మరి ఇందులో తెలంగాణ నుంచి అరవై ఒక్క పాఠశాలలు, ఏపీ నుంచి సుమారు రెండు వందల యాభై పాఠశాలలు, జూనియర్ కళాశాలలు ఉన్నాయి. అయితే ఆగస్ట్ బ్యాచ్ లో చేరేందుకు జూన్ పదహారు నుంచి అయితే రిజిస్ట్రేషన్ ప్రారంభమై మరి ఈ నెల ఇరవై ఐదో తేదీ తుది గడువు. విద్యార్థుల సంఖ్యపై అయితే పరిమితులు లేవు. మరి కోర్సులో భాగంగా రికార్డ్ చేసిన వీడియోలు కోర్స్ కాలంలో ప్రతి సోమవారం పోర్టల్లో అయితే అందుబాటులోకి ఉంచుతారు. మరి దీని ద్వారా మద్రాసు ఆ టెన్త్ ఇంటర్ విద్యార్థులకైతే ఒక వినూత్న విద్యా అవకాశాన్ని అయితే కల్పించింది కల్పించిందని చెప్పుకోవచ్చు.
ఒకే ఒక్కడు అరవై ఐదు సినిమాల పైరసీ, జేబులో పిహెచ్డి కెమెరాతో హైదరాబాద్ లోని థియేటర్ లో చిత్రీకరణ, టెలిగ్రామ్ లో మాఫియాకు మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్లకు విక్రయం, నిందితుడిని అరెస్ట్ చేసిన సైబర్ క్రైమ్ క్రైమ్ పోలీసులు. అయితే తెలుగు సినిమా పైరసీ రాకెట్ గుట్టును హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అయితే ఛేదించడం జరిగింది. అయితే సినిమా విడుదలైన రోజే థియేటర్ కు ప్రేక్షకుడిగా వెళ్లి ఆయన జేబులో హెచ్డి క్వాలిటీ కెమెరా పెట్టుకొని అవి రికార్డ్ చేసి ఆ రికార్డ్ మొత్తాన్ని ఆన్లైన్ లో టెలిగ్రామ్ ద్వారా మూడు వందల నుంచి నాలుగు వందల డాలర్లకు అమ్మేవాడంట. అయితే ఇటీవల హిట్ త్రీ సింగిల్ చిత్రాలు విడుదలైన రోజే హెచ్డి ప్రింట్లు బయటకు రావడానికి ఇతడే.